Audio Jungle. Audio Jungle.
Friends, ఈనాటి ముఖ్యాంశాలు. పలాస నియోజకవర్గ పరిధిలో కొన్ని ఏళ్లుగా ఎదురు చూస్తున్న ప్రజల కలను నిజం చేసిన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష గారు నౌపాడు నుండి పూండి మీదుగా బెండిగేట్ జంక్షన్ వరకు డబల్ రోడ్ మంజూరు చేయగా, గెలిచిన ఎనిమిది నెలల్లో పలాస నియోజకవర్గానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి రాష్ట్రంలోనే పలాస నియోజకవర్గానికి సంక్షేమ పథకంలో ముందుకు నడిపిస్తున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మరియు కంబాలరాయుడుపేట మాజీ సర్పంచ్ కంబాల దానేష్ గారు శిరీష గారికి ప్రశంస జల్లును కురిపించారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, రష్మిక నటించిన పుష్ప టూ చిత్రం ఇండియా సినిమా చరిత్రలోనే బిగ్గెస్ట్గా ఒకటిగా నిలిచింది. ఏకంగా పద్దెనిమిది వందల కోట్లు వసూలు రాబట్టి చరిత్ర సృష్టించింది. ఈ చిత్రం అల్లు అర్జున్ నట విశ్వరూపం ప్రదర్శించాడు. ఈ చిత్రంలో పలు అంశాలు ఆడియన్స్కి మనసుకు టచ్ అయ్యేలా చిత్రీకరించారు దర్శకుడు సుకుమార్. లేడీస్ గెటప్లో అల్లు అర్జున్ విశ్వరూపం చూపించాడు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వెంకటాపురం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జరిగిన సంఘటన టీచరమ్మకు సస్పెండ్ అయ్యేటట్లు చేసింది. విద్యాబుద్ధులు నేర్పించే టీచరమ్మ చదువుకొచ్చే పిల్లలతో సొంత పనులు చేయించడం ప్రారంభించింది. రోజు స్కూల్కి కారులో వస్తున్న టీచరమ్మ తన కారును కడగాలని పిల్లలకు సూచించింది. దీంతో పిల్లలు ఎండలో కారును కడగడం మొదలుపెట్టారు. ఈ దృశ్యాన్ని ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వీడియో పెద్ద ఆఫీసర్లకు వెళ్ళింది. ఇంకేముంది, బడిపంతులమ్మను బయటకు పంపించేశారు పెద్ద ఆఫీసర్లు. అమెరికాలో తెలుగు సాయి కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న స్నేహితులు శోక సముద్రంలో మునిగిపోయారు. ట్రంప్ అధికారంలో వచ్చిన తర్వాత అమెరికాలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులకు కష్టాలు మొదలయ్యాయి. పార్ట్ టైం జాబ్ చేసేవారి పరిస్థితి దయనీయంగా మారింది. పార్ట్ టైం జాబ్స్ లేకపోవడం, ఎడ్యుకేషన్ లోన్ చెల్లించవలసిన రావడంతో తెలుగు విద్యార్థులు ఒత్తిడికి గురై ఇలాంటి అగత్యాలకు పాల్పడుతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ నుంచి తిరుపతి ఉదయం ఐదు ముప్పై నిమిషాలకు బయలుదేరవలసిన విమానం సాంకేతిక కారణంగా రద్దు చేశారు. సుమారు నలభై ఏడు మంది ప్రయాణికులు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. నాలుగు గంటల పాటు అధికారులు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేయకపోగా ప్రయాణికులకు పట్టించుకోకపోవడంతో అశ్రద్ధ వహించారని ప్రయాణికుల సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈవెంట్ కేబినెట్ సమావేశంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇరవై ఒక్క అంశాలను ఏపీ కేబినెట్ ఆమోదించింది. పారిశ్రామికవేత్తలను మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. అదే సమయంలో అటు మంత్రులు, ఇటు అధికారులతో సీఎం చంద్రబాబు కీలక సూచనలు, ఆదేశాలు ఇచ్చారు. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులు, సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా మాట్లాడారు. ఐదు కీలక సూచనలు చేశారు. వచ్చే మూడు నెలల పాటు జనంలోకి వెళ్ళాలి. ప్రభుత్వ పథకాలపై ప్రస్తుత ప్రచారం చేయాలన్నారు. గేర్ మార్చి శాఖల పరంగా పనితీరుని మార్చుకోవాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై A P C C chief Y S Sharmila Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీకి ఇటీవల రాజీనామా చేసిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని కలిసి అనేక అంశాలను చర్చించినట్లు ఆమె తెలిపారు. తనపై తన అన్న జగన్ చేసిన కుట్రలు విజయసాయిరెడ్డి చెబుతుంటే విని కన్నీళ్లు పెట్టుకున్నట్లు షర్మిల వెల్లడించారు. జగన్ తనపై చేసిన అరాచకాలను, తన క్యారెక్టర్ను కించపరిచేలా చేయించిన వ్యాఖ్యలు తెలుసుకుని నిర్ఘాంతపోయినట్లు మీడియా సమక్షంలో చెప్పుకొచ్చారు. చట్ట ప్రకారం తనకు రావాల్సిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తులను జగన్ ఎలా దోచేయాలని చూశారో తెలిసి తీవ్ర మనోవేదనకు గురైనట్లు షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ సీఎం కేజ్రీవాల్ ఓట ఓటమికి గురయ్యారు. మరోవైపు జంగపురాలు ఓటమి పాలైన ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా. ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేశారు. ఫైల్స్, రికార్డ్స్ భద్రపరచాలని ఆదేశాలు జారీ చేశారు. లెఫ్ట్ గవర్నర్ ఏ ఒక్క ఫైల్ కూడా బయటకు వెళ్లకూడదని ఆదేశాలను జారీ చేశారు. పీఠాన్ని కైవసం చేసుకున్న బీజేపీ నలభై ఎనిమిది స్థానాల్లో బీజేపీ గెలవగా ఇరవై రెండు స్థానాలకే పరిమితమైన ఆమ్ ఆద్మీ పార్టీ, కంటికి కూడా కనిపించకున్న కాంగ్రెస్. సామాజిక కార్యకర్త అన్నా హజారే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై ఆమ్ ఆద్మీ పార్టీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. అవినీతి లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ని హెచ్చరించినట్లు తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తికి మంచి క్యారెక్టర్ ఉండాలని, మంచి ఆలోచన పరులై ఉండాలని కేజ్రీవాల్కి ముందే నేను చెప్పానని, నా మాటలను ఆయన పెడచెవి పెట్టారు అని కొనియాడారు. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు జలకిచ్చిన పోలీసులు. తొమ్మిది గంటల పాటు ఆర్జీవీని విచారించిన విచారించిన పోలీసులు మరో కేసులో కొత్త నోటీసులను జారీ చేశారు పోలీసులు. విచారణ ముగిసిన అనంతరం మరో కేసులో ఆర్జీవీకి తాజా నోటీసులు అందించారు. అయితే ఈ నోటీసులపై పోలీసులు ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. విచారణ అనంతరం ఎటువంటి ప్రకటన కూడా చేయకుండా అక్కడి నుండి అక్కడికి వెళ్ళిపోయారు రామ్ గోపాల్ వర్మ. మరిన్ని వార్తా విశేషాల కోసం మా ఛానల్ని వీక్షించండి. ఇట్లు మీ ధనంజయ్.
ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham. Please subscribe my channel.